హాయ్, శృంగవృక్షం గ్రామ ప్రజలకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి. ఇప్పటి వరకు మన గ్రామంలో యువత, పెద్దలు ప్రతి ఒక్కరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు దిగ్విజయంగా చేసి ఉన్నాము. ఇంకా పలు కార్యక్రమాలు చేయాలని నా మనవి. ముఖ్యంగా మనం ఇప్పటి వరకు మీరు పరిశీలిస్తే తొండంగి ఉన్నత పాఠశాల కానీ, అలాగే శ్మశాన వాటిక, శివాలయం, ప్రస్తుతం అభివృద్ధి జరుగుతున్నటువంటి శివాలయము, అలాగే గంగాదేవి మిద్ది, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు యువత, పెద్దలు ప్రతి ఒక్కరు సహకారంతో చాలా చక్కగా చేసుకున్నాము. ఇంకా ఎన్నో చేసుకోవాలి. మన గ్రామం ప్రతి ఒక్కరికి చుట్టుపక్కల గ్రామాలకు ఆదర్శ గ్రామంగా ఉండాలనే ఉద్దేశంతో ఇంకా చాలా పనులు మిగిలి ఉన్నవి. అంటే ప్రస్తుతం శివాలయం నిర్మాణంలో ఉంది. అలాగే వేరే ఇతర కారణాల వల్ల కూడా అందరూ వారి వారి పనుల్లో బిజీగా ఉన్నారు. కానీ మన గ్రామంలో ప్రస్తుత వాతావరణ కాలుష్యం, మనం తినేటువంటి ఆహారంలో ఉన్నటువంటి పోషక విలువలు తగ్గిపోవడం, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే కొద్ది వ్యాయామం ఇవన్నీ అవసరం. కాబట్టి మన ఊర్లో ఒక జాగింగ్ ట్రాక్ అనేది ఖచ్చితంగా చేసుకుంటే చాలా మంచిది. పెద్ద అంటే చిన్న మనకు తొండంగి హై స్కూల్లో ఉంది. కాకపోతే అది విద్యార్థులకే పరిమితం చేసి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలకు మనం వ్యాయామం చేసుకునే విధంగా ఒక జాగింగ్ ట్రాక్ చేసుకోవాలని ఆ మధ్యన ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. మన శ్మశానం పక్కన ఉన్నటువంటి ఆ చెరువు కానీ, లేదంటే గంగాదేవి మిద్ది ప్రాంతంలో కానీ ఒక జాగింగ్ ట్రాక్ను అందరం కలిసి చేసుకుంటే ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కావున శృంగవృక్షంలో యువత ఎవరైనా సరే ముందుకొచ్చి ఇది చేయడానికి ముందుకు రావాలని ఆశిస్తున్నాము. మా వంతు సహకారంగా మేము విరాళాలు కూడా సేకరిస్తాము. అలాగే ప్రభుత్వ పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి ప్రస్తుత కూటమి పెద్దల్ని, అలాగే గ్రామంలో పెద్దల్ని అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టాలని, అందుకు మీ అందరి సహకారం కావాలని ఆశిస్తూ ఇట్లు మీ శ్రీనివాసరావు బస్స, సైనింగ్ ఆఫ్.